మీద వాళ్ళ కుటుంబం మీద ప్రజల మీద హరీష్ రావు గారు ఇట్లా అని చెప్పి మళ్ళీ హరీష్ రావు గారు మాకు ఫోన్ చేసిందో ఎందుకంటే బీజేపీ ఎంత నేను ఓపెన్గా మాట్లాడుతా ఓపెన్ చెప్తాను పేరుంది ఉద్యమం చేస్తాం మంచి పొలిటీషన్ హరీష్ రావు వచ్చినా కూడా ఆయన రాజీనామా చేసి మరి పోటీ హరీష్ పోటీ చేస్తాడు మంచిగా ఉంది కాబట్టి మంచి ఓపెన్ ఢిల్లీలో వస్తుంది ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఏముంది పర్వాలేదు బీఆర్ఎస్ పార్టీ పర్వాలేదు ఎనిమిది పార్లమెంట్ స్థానాలు మేము గెలుస్తాం పల్సీరో ఒకప్పుడు కేసీఆర్ కాదు బీజేపీ ఏముంది అన్నాడు ఇప్పుడు నేను అంటాను మీది ఏముంది అని నేను అంటున్నాను ఇప్పుడు మాది గింత పార్టీ అన్నావు కేంద్రంలో అధికారంలో ఉన్నప్పుడు కూడా మాది గింత పార్టీ అన్నావు ఇప్పుడు నీదింత పార్టీ నీ గింత పార్టీ నేను నేను అహంకారంతో మారతలేను కేసీఆర్ గారు ఇంతకుముందు చాలా అవమానకరంగా మాట్లాడారు భారతీయ జనతా పార్టీని భారతీయ జనతా పార్టీ నాయకులను ఏదైనా చేసే విధంగా మాట్లాడేవాడు కేంద్ర స్థాయి నాయకులు కూడా అవమాన కేసీఆర్ గారు మాట్లాడారు ఇప్పుడు డ్యామేజ్ కథ అడ్డం జరిగలేక ఇప్పుడు ఆయన కథ చూపిస్తుంది కాబట్టి అధికారంలో ఉన్నా అధికారంలో లేకున్నా కూడా ఏ పొలిటీషియన్ అనగా పొలైటీగా ఉండాలి విమర్శలు చేయాలి కానీ ఏళ్ళ చేసే విధంగా కించపరిచే విధంగా మాట్లాడితే ఇలా కేసీఆర్ కుటుంబం నుంచి అందరు నేర్చుకోవాలి ఇప్పుడున్న పొలిటీషేస్ నేర్చుకోవాలి అందుకని అధికార పార్టీ నాయకులు కూడా చెప్తున్నారు మీరు అహంకారంతో గతంలో బీఆర్ఎస్ పార్టీ ఈ విధంగా వివరించిందో అత్యంత వివరిస్తే మీ కూడా బీఆర్ఎస్ పార్టీకి కొట్టే మీకు కొడుతుంది దాన్ని గుర్తుంచుకోవాలి హరీష్ రావు గారు పొలైట్ గా ఉన్నారా ఎప్పుడే ఇప్పుడు మాట్లాడారు కానీ నాకేం దగ్గర కాదు నాతో ఎప్పుడు మాట్లాడలేదు నేను మీరు అడిగిన వాటికి చెప్తున్నా మళ్ళీ దీని బ్రేకింగ్ పెట్టకూడదు హరీష్ రావు గారు బీజేపీ బ్రేకింగ్ పెట్టకూడదు మళ్ళా ఎందుకంటే పెద్ద ఆయన ఇప్పటికే ఇట్లా పట్టుకో కూర్చున్నాయి ఎవరు పెద్ద మనిషి మళ్ళీ ఇప్పుడు మళ్ళీ హరీష్ రావు గారు బీజేపీ ఎడుతున్నారంటే పీడాతం అయితే మీరే మధ్య ఎందుకంటే మొదటి కూడా కేసీఆర్ గారు ఇంట్లో ఆయుర ఆరోగ్యాలతోని అష్ట శైశ్వర్యాలతో బతుకాలని కోరుకునే వ్యక్తి నేను ఇంకోటి నాశనం కోరుకునే పార్టీ అది కాదు అటువంటి వ్యక్తుల మేము కాదు ఇది నేను వ్యంగ్యంగా మాట్లాడు కేసీఆర్ గతంలో అనారోగ్యం కూర కూడా నేను పూజలు చేస్తాను వారు బాగుండాలని కోరుకున్నాను కాబట్టి మళ్ళీ పెద్ద మనిషిని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయకూడదు అవి ఇప్పటికే టెన్షన్ ఉన్నాడు ఆ గంపకింత కమ్యూనోళ్ళు అందరూ రోజు కూడా తీసుకున్నారు వాళ్ళు అటు కొంతమంది అవ అటు వాళ్ళ ఇటు వాళ్ళని చూస్తున్నారు చాలా మంది కూడా మళ్ళీ చెప్తున్నారు చాలా మంది కూడా భారతీయ జనతా పార్టీలో చేరాలని చెప్పి చాలా మందికి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలకు ఇది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం ఇలా బీజేపీలో విలువ చేస్తా అని చెప్పి ప్రచారం జరిగేది దేనికోసం జరుగుతున్నది వాళ్ళ పార్టీ శాసనసభ్యులు అందరూ కూడా మనం బీఆర్ఎస్లో పోదాం నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరుస్తాం ఈ తెలంగాణ రాష్ట్రాన్ని నిధులు తీసుకొద్దాం కాంగ్రెస్ పార్టీ మీద ప్రజల వ్యతిరేకత ఉన్నది అని చాలామంది బీఆర్ఎస్ పార్టీ శాసనసభ్యులు అందరూ కూడా వాళ్ళు చూస్తున్నారు నేను మళ్ళీ చెప్తున్నా బీజేపీలో చేరితే నేను చేరాలని ఎవరు అంటలేదు చేరిన వ్యక్తులను గెలిపించుకోవాల్సిన బాధ్యత మళ్ళీ మా కార్యకర్తలు ఎంత తోపులో మీకు తెలుసు మా పార్టీ కార్ బ్యానర్ మీద మా పార్టీ సింబల్ మీద పోటీ చేసుకుంటాను భుజా మీద ఎత్తుకొని గెలిపించుకునే బాధ్యతను మా పార్టీ కార్యకర్తలు మా నాయకత్వం సమీక్ష చేసుకుంటాం మేము అందరం ఒకటే మా పార్టీ నాయకులు అందరం కూడా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మోడీ గారి అమిత్ షా గారి నాయకత్వంలో జేపీ నడ్డా గారి నేతృత్వంలో తెలంగాణ రాష్ట్రంలో కిషన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అందరూ కలిసి గట్టిగా పనిచేస్తున్నారు మీరు న్యాయంగా ఆలోచించండి మంచి ఆలోచన ఆలోచించండి ప్రజల్లో ప్రజలు మనసుపడ మోడీ గారు ఆలోచిస్తారు